افضل علی بیٹا نی سایکتا افضل علی بیٹا نی سایکتا افضل علی بیٹا نی سایکتا افضل علی మీటర్ రేడర్ సైక్యత మీటర్ రేడర్ సైక్యత పార్క్ మీటర్లు వద్దు పార్క్ మీటర్లు వద్దు పార్క్ మీటర్లు వద్దు కట్ చేస్తున్న ఈఎస్ఐ పిఎఫ్ కట్ చేస్తున్న ఈఎస్ఐ పిఎఫ్ అమలు చేయాలి అమలు చేయాలి సమస్యల సంబంధిత రాష్ట్ర కార్యాచరణ కమిటీ రిజిస్టర్ వారందరూ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమంలో భాగంగా మేము కూడా ఏఐటిసి అనుబంధ సంస్థగా మరి ఈ యొక్క కార్మికులకు అండదండగా ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఈ యొక్క రెండు కూడా వీళ్ళకి అమలు చేసి న్యాయమైన పద్ధతిలో వీళ్ళకి చెల్లించాలని చెప్పి మరి పెద్ద ఎత్తున రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమంలో భాగంగా రోజు గుర్తి డిఈ ఆఫీస్ ముద్ర పెద్ద ఎత్తున మరి మరి అదేవిధంగా సమస్యల్ని వెంటనే తీర్చాలని మరి ఈ మధ్య కాలంలో ప్రైవేటీకరణ మరి ఈ యొక్క ఆదాయ అంబానీ యొక్క ఆదేశాల మేరకు మరి స్మార్ట్ మీటర్లు వీళ్ళపైన పెద్ద ఎత్తున దేశం అంతా కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు జరుగుతున్న సందర్భంగా మరి ఈ మధ్య కాలంలో మరి సంబంధిత విద్యుత్ అధికారులు విద్యుత్తి సంబంధిత విద్యుత్ మినిస్టర్లు అయితేనేమి ఒక సూచన చేశారు మరి వాళ్ళేమి ఏమి కమర్షియల్ కి మాత్రమే మరి స్మార్ట్ మీటర్లు ఉంటాయి మరి రైతులకైతే అయితే స్మార్ట్ మీటర్లు లేవని చెప్పి ఈ రోజు వాళ్ళు తెలియజేస్తున్నారు మరి స్మార్ట్ మీటర్లను బిగిస్తే మరి చేస్తున్నటువంటి లక్షలాది మంది కార్మికులంతా కూడా మరి వాళ్ళకు ఉపాధి కోల్పోతారు వారి ఉపాధిని కల్పించే పద్ధతిలో మరి చర్యలు తీసుకోవచ్చు అవసరం గారు మాట్లాడతారు ఈరోజు కార్మికుడితో చూస్తున్నాం ఒక పక్క అంది అందిన ఏమో ఉద్యోగాలు దొరకడం లేదని వాళ్ళు యాదో ప్రైవేట్ సంస్థల్లో కానీ కాంట్రాక్ట్ బేసిక్ సంస్థలైనా కానీ వర్క్ చేస్తుంటారు వారికి ఈఎస్ఐ పిఎఫ్ కానీ ఖర్చు మనకి ఏమైనా హెల్త్ బాగా అంటే హాస్పిటల్ సకాలంలో కట్ మీరు డబ్బులు వాళ్ళు కట్ చేయరు కట్ చేయకోకునేందుకు వీళ్ళకి చాలా ఇది అవుతుంది స్మార్ట్ మీటర్లు గత ప్రభుత్వంలో మన చంద్రబాబు నాయుడు కానీ ఏం చేసినారు స్మార్ట్ మీటర్లు వద్దు ఈసారి స్మార్ట్ మీటర్లు పెడితే రాయితో కొడతామని మాతో కలిసి ధర్నా చేసిన వ్యక్తులు ఇప్పుడు అందరం వ్యక్తి గమన ఆ రోజు చెప్పిన వాగ్దానాలు ఏమైనా ఈ రోజు కాంటాక్ట్ బేసిక్ వాళ్ళకి ఇంకా పురోగతి కల్పిస్తూ మేము ఎక్కువ పెంచుతామని ఆ రోజు చెప్పినారు మీటర్ రీడర్స్కి అయితే కదా విజయవాడలో పెంచి సర్క్యూల్లో పెద్ద ఎత్తున ధర్మా చేస్తే అక్కడ కానీ మీటర్ రీడర్స్ అంతా వచ్చి వాళ్ళకంతా మాకు ఈ చాలని జీతాలు మాకు తక్కువ స్థానాయని వాళ్ళంతా కూర్చోడి ఏటీసీ అనుబంధ సంస్థలు అయినా వాళ్ళతో అంతా చర్చించి అలా పెద్ద ఉద్యమం చేశారు అప్పటికీ కానీ ఎస్ఐ పిఎఫ్ వెంటనే కట్ చేసి అలాగా చేస్తేనే సరిపోతుంది లేదంటే మేము జిల్లా కాలేజీ జిల్లా యంత్రాంగంతో మమేకమై వాళ్ళకి అండదండలుగా ఉండి వారు చేసిన ఎప్పటికైనా కానీ కార్యక్రమాల్లో ముందుండి మేము నడిపించడానికి సిద్ధమవుతాము మీరు అలాగా ఆఫీసర్లు ముందుకు రాని పక్షంలో మేము పొద్దున వీలు కానీ ధర్నాలు చేసి వాళ్ళకి ముందు ఉండి మేము వెన్నుదండలుగా ఉంటామని మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫు నుంచి అడుగుతాము మీటర్ రేడు అమలు చేయాలి అమలు చేయాలి ప్యాంట్ అనే స్మార్ట్ మీటర్లు వద్దు స్మార్ట్ మీటర్లు వద్దు స్మార్ట్ మీటర్లు వద్దు స్మార్ట్ మీటర్లు వద్దు మీటర్ లీడర్ ఐక్యత మీటర్ లీడర్ ఐక్యత మీటర్ లీడర్ ఐక్యత গান এক জানাল্লো গানি কোন মনুടതി দপম মা এই পিডু মেতো বাতি স্বাথেন নালু কুপে সুবা বাউতা না না স্বাস্থ্যমূলক যুববাস বিতরেন্দ্র সাইকেতা বদিল্লালে বিএসআইএফ এন্ডনে अंडरलैंड लाभ नहीं है यंत्र यंत्र एक लाख के लगातार क्योंकि पक्कूस पन्ने के लगातार पन्ने पर अजब रहने के लिए सिर्फ वो तो ही कांट्रैक्ट तो समस्या डिपार्टमेंट समस्या डिपार्टमेंट जिनका समस्या नहीं है आप उन्हें कर दीजिए पर जिंदगी जीस पैटर्न में लड़ी का ವರ್ಡಾಟ್ ನನಗೆ ಸರ್ ಆಗಿರಬೇಕು ರಂಗಸาม ಇರೋ ರಂಗಸาม ಇದೇ ಉಂಟಾಕಡ